ప్రేమ, కృప, నమ్మకం గల యేసునామంలో బంగారు పరిగె ధ్యానంలో ప్రభువును మనం ప్రేమిస్తూ పలికే విధానం ఒక చక్కని గుడ్ మార్నింగ్ దాంట్లో చెప్పిన విధానంలో, మరి ప్రభువా నాకు నీ బలం ఇవ్వండి, బలహీనతలో నీ శక్తి పరిపూర్ణం చేయండి, నేను మరి తృణీకరించబడిన అనుభవంలో నీ ప్రేమ అనుగ్రహించండి, మరి భయపడే సమయంలో ధైర్యం ఇవ్వండి, తర్వాత మూర్ఖంగా ఉండే టైంలో నీ జ్ఞానం ఇవ్వండి, నేను ఎలోన్గా ఉన్నప్పుడు, ఒంటరిగా ఉన్నప్పుడు నీ కంఫర్ట్ ఇవ్వండి, నేను తృణీకరించబడిన అనుభవంలో నిరీక్షణ ఇవ్వండి, నేను చాలా ఆందోళనలో ఉన్నప్పుడు నీ శాంతితో నింపండి, నేను ప్రతి తుఫాను వెనక రెయిన్బో అంటే మరి ఇంద్రధనుసు నాకు చూపించండి, నాకు ఎన్ని కన్నీటి వెనక నాకు చక్కని చిరునవ్వు ఇవ్వండి, నన్ను కేర్ తీసుకుని నన్ను నీ వాగ్దానాలతో నన్ను ఆశీర్వాదాలతో నన్ను ప్రతి శోధనలో నన్ను జయమివ్వండి, ప్రతి ప్రాబ్లంలో మరి నీ యొక్క నమ్మకమైన స్నేహితులు నాకు అందించండి, నీవు ఒక మంచి స్నేహితుడిగా నా పక్కన ఉండండి ప్రభువా. మరి నీవు రాత్రి అనుగ్రహించి ఉదయం ఇచ్చి ప్రశాంతమైన బ్రైట్ ఉదయం ఇస్తున్నావు, నాకు మంచి రెస్ట్ ఇస్తున్నావు, మంచి ఫుడ్ ఇస్తున్నావు, మంచిగా కేర్ తీసుకుంటున్నారు. తర్వాత మరి అన్ని పనులు చేయడానికి సమర్థత ఇస్తున్నావు, మరి ఉద్యోగం చేసుకుని బిడ్డలు పోషించే ధన్యత ఇస్తున్నావు, అన్ని విధాలుగా నన్ను కాపాడుతున్నావు. నువ్వు మంచి దేవుడుగా ఉన్నందుకే నీకు అనేక వేల స్తుతి స్తోత్రాలు ప్రభువా. నిన్నని మనం ప్రతి దినము కూడా మనం దేవుణ్ణి మరి count your blessings, name them one by one, that will surprise you what the Lord has done అనే మాట సార్థకం చేసుకుంటూ థ్యాంక్ఫుల్గా ఉందాం. జీవితం చాలా చిన్నది కాబట్టి ఎన్ని బాధలున్నా ఎన్ని కష్టాలున్నా ఎప్పుడు నిబ్బరంగా నిలకడగా ఆయన మీద ఆనుకుని బ్రతకాలి. మరి నమ్మకమైన స్వభావం గలవాడు సంగతి దాస్తాడట. మన కొన్ని అనుభవాలు అన్నీ పరుచుకుని పనిచేసుకో అక్కర్లా. రహస్యం ఆయుధం లాంటిది, మన గుప్పిట్లో ఉన్నంత వరకు సురక్షితంగా ఉంటుంది. ఇతరుల చేతిలో పడకుండా జాగ్రత్త పడాలంటారు. అనుకోకుండా మీ కష్టం ఎదురైనప్పుడు, ఏం చేయాలో తోచనప్పుడు మనకి వాగ్దానములన్నీ నావే, ప్రతి వరుస వచనము అన్ని ప్రేమ దైవ దీవెనలే గనుక వాగ్దానములన్నీ నావే అని చెప్పుకుంటూ బైబిల్లో వాగ్దానాలన్నీ ఎత్తిపెట్టి ధ్యానించాలి. మంచి పరిష్కారం తప్పక దొరుకుద్ది. మనిషి ఎంతటి మేధావైనా రేపు ఏమిటో తెలియని అజ్ఞానియే. అందుకనే నిన్న నేడు రేపు ఒకే రీతిగా ఉండే దేవుణ్ణి మనం ఆశ్రయించాలి. భవిష్యత్తు తెలిసిన ఆయన చేతుల్లో మన జీవితాలను పెట్టాలి. భారం అనుకునే భావాలు పంచుకోకూడదు. దూరంగా నెట్టేసే వాళ్ళ దగ్గరగా వాళ్ళకి మరి కూడా పడాలని ప్రయత్నించకూడదు. నిజాయితీ గుర్తించిన ఒక్క వారి చోట దగ్గర టైం వేస్ట్ చేయకూడదు. ఆత్మాభిమానంతో ప్రభువు బిడ్డలంగా మనం, ఆయన మనం రాజులు యాజకులం గనుక మన యొక్క డిగ్నిటీ మనం కాపాడుకుంటూ మన జీవితాన్ని సుఖమయం చేసుకోవాలి. అయితే మనం దేవుని గూర్చి గుర్తుంచుకోవాల్సిన కొన్ని విషయాలు ఉన్నాయి. అవేంటంటే ఎన్ని దేవుని వాగ్దానాలు ఎన్నైనా క్రీస్తు నందు అవునన్నట్లు ఉంటాయి. అమూల్యమైనవి మన కోసం నెరవేర్చుటకు సమర్థుడు, ఐశ్వర్యవంతుడు, వాగ్దానం నెరవేర్చుటకు నమ్మదగిన వాడు, అబద్ధమాటకు నరమాత్రుడు కాదు. నమ్మదగిన వారం కానప్పటికీ నమ్మదగిన వాడు. నిస్సారంగా జీవిస్తున్నప్పుడు ఎండిపోయిన ఎముకలలో జీవం కలిగించే లోయ అనుభవంలో మనకి తోడుగా కాపరిగా ఉంటూనే ఉంటాడు. లోకంలో ఎవరు తోడుగా ఉండకపోవచ్చు, కానీ విడువక ఎడబాయక నిలిచి ఉండే తోడే మన యేసయ్య. అయితే మన కాపరి మనకు దుడ్డుకర్ర దండంతో ఆదరించే సమయాలు, గడాంధకారపు లోయలో ఆదరించేవాడు మన ప్రభువు. కాపరి మనతోటే ఉంటాడు. బలం తెచ్చుకోవాలి. లోయ అనుభవాల్లో నిరాశలు నిస్పృహలు వెంటాడుతూ ఉన్నాయా? వాగ్దానాలపై ఆధారపడదాం. మన జీవితాల్లో ప్రతి సంఘటన దేవుడు అనుమతించిందే అని గ్రహించుకుని దేవుని పిల్లలని పిలిపించుకోవడానికి ఆధిక్యత ఉందనే ధైర్యంతో ఎట్టి ప్రేమ చూపాడో తెలుసుకుందాం. మరి కీర్తన 37:5లో నీ మార్గం యెహోవాకు అప్పగించము, ఆయన నమ్ముకొనుము, ఆయన కార్యం నెరవేర్చునని ప్రార్థించుకోవాలి. మరి మనపై ఎన్నో నిందలు రాళ్ళు వేస్తున్నారా? అన్నీ ఆయనకు తెలుసు. ఆది కాండం 45:4-5లో మీరు మరి యోసేపు ఎంత చక్కగా చెప్పాడండి. మీరు అమ్మి వేసిన యోసేపు నేనే, ప్రాణరక్షణకే నన్నే దేవుడు ఇక్కడ నిలబెట్టాడని చెప్పుకున్నాడు. అందరికీ అన్నం పెట్టే స్థితిలో దేవుడు నన్ను ఆయన చిత్తంలో అనుమతించాడని కూడా చెప్పుకున్నాడు. మరి సామెత రెండవదిగా సామెతలు 31:10లో అమూల్యమైన ముత్యం వంటి వారం దేవుని దృష్టిలో, ఏ యోగ్యత లేని వారం మనం. తను నేను ఏ పాటి వాడను, నా కుటుంబం ఏ పాటిదని దావీదు కూడా చెప్పుకున్నాడు. అమూల్య రక్తం చేత విలువపెట్టి కొన్నాడు ఆయన. ఆయన మనల్ని ఎవరైనా ముట్టితే మన కనుగుడ్డు ముట్టిన వాడితో సమానమని మనం భద్రపరుచుకునే దేవుడు. మూడవదిగా ఆయన ఆలోచనలతో మనం ఉన్నాం. మరి ఆయన ఎంత విలువైన ఆలోచనలు అంటే 139 కీర్తన 17-18లో దేవా నీ తలంపులు నాకు ఎంత ప్రియమైనవి, వాటి మొత్తం ఎంత గొప్పది, వాటి లెక్కించింది అనుకుంటున్నా అవి ఎంతో మరి ఇసుక రేణు కంటే ఎక్కువగా ఉన్నాయని చెప్తాడు. అనుక్షణం మనకే చింతిస్తున్న దేవుడు మన చింత యావత్తు ఆయనపై వేయమన్నాడు. యిర్మీయా 29:11లో వాగ్దానం ఉంది. ఆయన మన ఎడల మంచి ఉద్దేశాలు ఉన్నాయి, హానికరమైనవి కాదు కదా, విలువైన ఉద్దేశాలు ఉన్నాయి కాబట్టి నమ్ముకోవాలి మనం. మరి నాలుగోదిగా మరి హెబ్రీ 11:6లో విశ్వాసం లేకుండా ఇష్టడే ఉండలేం. మత్తయి 17:20లో ఆవగింజంత విశ్వాసం చాలు, కొంచెం విశ్వాసం ఉన్నా కోరుకుంటున్నాడు. ఆ విశ్వాసమే మనల్ని దేవునికి సమీపస్తులుగా చేసుకుని వెళ్ళగలదు. 5, దేవుడు సమీపంగా ఉండి మనల్ని ప్రేమిస్తూనే ఉన్నాడు. మనకి తెలిసిన వాక్యమే కదా, యోహాను 3:16, లోకాన్ని ఎంతో ప్రేమించాడు. అయితే ఆరవదిగా నువ్వు చేసిన ప్రార్థన ఆయన పక్షంగా చేసిన అన్నీ ఎప్పుడూ మర్చిపోడు. హెబ్రీ 6:10లో మీరు పరిశుద్ధులకు ఉపచారం చేసిందంతా గుర్తుపెట్టుకుంటాడు. తన నామం బట్టి చూపు ప్రేమను మరుచుటకు దేవుడు అన్యాయస్తుడు కాడు కదా. మేలు చేసి శ్రమ పడుతూ దేవునికై జీవిస్తున్నారని మన గురించి గ్రహించగలడు. మన ప్రతిఫలం ఆయన దాయగలడు. 7, ఈ జీవితం మన ఇష్టానుసారంగా కాక దేవునికి ఇష్టం కలిగేలాగా జీవించి అక్షయమైన వాడబారని విశ్వాస్యం మనకుందని నిరీక్షణతో బ్రతుకుదాం.
ఈ భూమిపై మన జీవితం ఆయన మహిమ కొరకే కదా. మత్తయి 6:19-20లో పరలోకమందు నీ ఆస్తి పుచ్చుకో, అక్కడ చిమ్మిట ఉండదు కదా అని ధారాళంగా మనకిచ్చే దేవుడు. ఆస్తి, పేరు ఇవన్నీ మనకి శాశ్వతమైనవి కావని గుర్తుంచుకోవాలి. మనం ఆయన ఆధీనంలో ఉన్నాం. 8, యెహోవా తీర్మానమే స్థిరము. మనకి ఎన్నో ఆలోచనలు వస్తాయి, అవి స్థిరం కానివే. సామెతలు 19:21. మనము దేవుని ఆధీనంలో ఉన్నాం, మనకు ఆయన తీర్మానమే స్థిరమైంది. మన పట్ల ఆయన ఉద్దేశమే నెరవేర్చుకుంటాడు. 9, దేవుని ప్రేమను కలిగి ఉన్నాం గనక మత్తయి 22:37లో పొరుగువాన్ని ప్రేమించాలి. అన్నిటికంటే ఎక్కువగా దేవుణ్ణి నిరంతరము ప్రేమించాలి, ఎడతెగక ప్రార్థించాలి. 10, దేవునితో కలిగిన సంబంధం శ్రేష్టమైంది, విలువైనది. కాలేబు ఎంత చక్కటి మాట అన్నాడు. నిండు మనసుతో ఆయన సేవించాడు, ప్రేమించాడు. వాక్యము ద్వారా, ప్రార్థన ద్వారా, సహవాసం ద్వారా అంతకంతకు మనం దేవునిలో ఎదగాలి, ఆత్మీయంగా పరిణత పొందాలి, మెచ్యూరిటీ పొందాలి. క్రీస్తు నమ్మి వెంబడిస్తూ ఆయన అనుభవాలన్నీ గుర్తు తెచ్చుకోవాలి. అయితే ఆయన మనల్ని మరి లూకా 18:7లో ఎవరిని ఏర్పరచుకున్నారో అప్పుడు ఏర్పరచుకున్న వారు ఏం చేయాలి? తన గురించి మొర్ర పెడితే తప్పక న్యాయం చేస్తాడు. మనకు అన్యాయమైన పరిస్థితులన్నీ సరిచేస్తాడు. తన పరిచర్యలో అనేక ఉపమానాలతో బోధించారు. మరి విసుగక నిత్యము ప్రార్థించాలన్నాడు. న్యాయం చేయాలని అన్యాయంగా ఉన్న న్యాయాధిపతి దగ్గరికి వెళ్ళిన స్త్రీ, ఆమె ఎన్నో డబ్బు విషయంలో కానీ స్థలం విషయం కానీ ఏ పరిస్థితితో మోసపోయింది. అయినా సరే అన్యాయస్తుడి దగ్గరికే వెళ్ళి గోజాడి అడుక్కుంటుంది. ఆ నిర్లక్ష్యంగా ఉన్నా సరే అడుక్కుని మాటి మాటికి అడిగిందని ఎలాగోలాగా న్యాయం తీర్చాడట కదా. అప్పుడు అలా అతనే న్యాయం తీరిస్తే దేవుణ్ణి నమ్ముకున్న వాళ్ళకి న్యాయం తీర్చకుండా ఉంటాడా? భయం లేని వాడే న్యాయం చేసినప్పుడు ఏర్పరచుకున్న వారికి న్యాయం తీర్చడా? ఫస్ట్ మాటే ఉంది, దేవుడు ఎవరిని ఏర్పరచుకున్నారో మొరపెడితే తప్పక న్యాయం తీర్చును. అదే గొప్ప వాగ్దానం. దివారాత్రులు ఆ రీతిగా ప్రార్థించగలము. ఒక చిన్న అవకాశం వచ్చినా విసుగగా ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. ఎలా ప్రార్థించాలో కూడా ఇక్కడ చెప్పబడింది. భయభక్తులతో ప్రార్థించాలి, కృతజ్ఞతతో వినపాలి, వినయంతో ప్రార్థించడం అలవాటు చేసుకోవాలి. ఏదైనా పోరాటం కష్టం ఉంటే విసుగగా ప్రార్థన చేయాలి. ఒక వృద్ధుడట ఒక ఎదురుగుండా వచ్చే యవనస్తులతోటి ప్రభువుని నమ్ముకో, ప్రార్థన చేసుకో అని ఎప్పుడు హెచ్చరించేవాడట. ఎప్పుడు నిర్లక్ష్యంగా ముసలాడింతే ఇలాగా వాగుతాడని చెప్పి పట్టించుకోలేదట. 2 రోజులు ఆయన కనిపించలేకపోయేటప్పటికీ ఏమయ్యాడైనా రోజు నాతో పలకరించి ఏదో దేవుడు మాటలు చెప్పేవాడు. అయ్యో నీకు తెలీదా ఆయన చనిపోయాడు, 2 రోజులు అయిందంటే అమ్మో అయ్యో అయ్యో అని మరి ఇప్పుడే సమాధి తీసుకెళ్లారు, సమాధి తోటలో ఉన్నాడంటే పరిగెత్తుకెళ్ళి ఆ సమాధిలో ఆయన చూసి గొల్లు నేర్చి, నేను రోజు మీరు చెప్పినప్పుడు నేను పట్టించుకోలేదండి, ఎంత ప్రేమగా నన్ను హెచ్చరించారయ్యా అని ఏడ్చి ప్రార్థన చేసినప్పుడు, అప్పుడే ప్రార్థన చేయగానే ఆయనకి పరిశుద్ధాత్మ తాకిడితో తన ఆత్మతో ప్రార్థించగలిగాడట. అప్పుడే ప్రార్థన నింపబడి అభిషేకంతో ప్రభువుని నమ్ముకొని ఆయన మంచి సేవ చేయడానికి సిద్ధపడ్డాడట. కాబట్టి వృద్ధుల యొక్క ప్రయాస దేవుని అందు వ్యర్థం కాలేదు. మన జీవితంలో కూడా కొన్ని నిర్లక్ష్యం కనబడవచ్చు, కానీ తప్పకుండా దేవుడు గుర్తుంచుకుంటాడు. ప్రార్థించాలి, దివారాత్రులు ప్రార్థించాలి, విసుగక ప్రార్థించాలి, తరచుగా మొరపెట్టాలి. ఫిలిప్పీ 4:19 కాగా దేవుడు తన ఐశ్వర్యం చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో ప్రతి అవసరము తీరుస్తాడు. దేవుని ఐశ్వర్యం బట్టి అవసరాలు తీరుస్తాడు. హాగరు చావు చూడలేక ఎలుగెత్తి ఏడ్చింది కదా, అప్పుడు కొంచెం నీళ్లే అడిగింది, కానీ ఆ ఎడారిలో నీటి ఊటనే పుట్టించాడు. అడిగిన దానికంటే, ఊహించిన దానికంటే ఎక్కువగా ఆయన ఇవ్వగలడు. తర్వాత మరి ఒక పాపట్ట వాళ్ళ అమ్మని రోడ్డు మీద ఐస్ అబ్బాయి ఎటు బండి వెళ్తుంటే పుల్ల ఐస్ ఉంటుంది కదా, అది నాకు కొనిపెట్టమ్మా అని అంటే, అదెందుకమ్మా ఉండు అని చెప్పి గబగబా కారులో తీసుకెళ్ళి ఒక పెద్ద రెస్టారెంట్లో మరి వనిలా ఐస్ క్రీమ్లు పెద్ద ఖరీదైన ఎంతో 200-300 ఖర్చు పెట్టి అవి కొని పెట్టిందంట. నీకు చిన్నదే కొని పెడితే సరిపోయేది కదమ్మా అంటే, నా ఐశ్వర్యం చొప్పున నేను నీకు ఇవ్వగలనమ్మా అని చెప్పి ఎంతో ప్రేమతో ఇచ్చిందట. అలాగే ప్రభు కూడా మనం కొన్ని అడగచ్చు, కానీ ప్రభు మనకి ఇంకా గొప్ప అనుభవాలన్నీ మనకి ఇచ్చే దేవుడుగా ఉంటాడు. మరి ఆయన మహిమ ఐశ్వర్యంలో మనకు అన్ని అవసరాలు తీరుస్తాడు. ఆర్థిక అవసరాలు, ఫ్యామిలీకి సరిపడే కష్టాలు, అనారోగ్య పరిస్థితుల్లో మరి స్వస్థత అన్నీ ఇచ్చే దేవుడు. మరి కనాను విందులో కూడా మరి మరియా ద్రాక్షారసం అయిపోయిందని మరి అక్కడ ఒప్పుకున్నాడు, అక్కడ అయిపోయిందని. మనం ఉన్న లోటును ఒప్పుకోవాలి, అప్పుడు ఆయన సహాయం చేస్తాడు, అప్పుడు ఆశీర్వదిస్తాడు. మన మరి దేవుడి యొక్క మరి ఒక ఆవిడట ఫుల్ మేకప్లో వచ్చి అయ్యగారు నా కోసం ప్రార్థన చేయండి అని దైవజన్ని అడిగిందంట. ఆ మొఖం ఎగదెగ చూసి, ఏం కారణం అమ్మా, ఏ విషయం ప్రార్థన చేయమంటావు అని అంటే, ఉట్టిన దీవించండి దీవించండి అన్నాను. కాదు, నీకు మనసులో ఏదో ఉంది, ఏది ప్రార్థన నీ మనసులో ఏది కావాలని కోరుకుంటున్నావు అడగంటే, నాకు క్యాన్సర్ అండి అని అందంట. అది కవరప్ చేసుకోవడానికి ఏయో మెరుగులు దిద్దుకుంది. కానీ తన తర్వాత మరి క్యాన్సర్ విషయంలో ప్రార్థన చేసి మరి హృదయపూర్తిగా తగ్గించుకొని ఇలా బ్రతకమ్మా అని చెప్పినప్పుడు తను ఎంతో నమ్మతో వెళ్ళిపోయిందట. ఆ తర్వాత నిజంగానే మరి అనేకులకు ఆశీర్వాదకరంగా ఉండాలంటే మన జీవితాల్లో ప్రభువు చేసేటువంటి గొప్ప అనుభవాలు, అనేకులకు ఆశీర్వాదకరంగా దేవుడున్నాడు. తర్వాత అవసరాలు తీర్చేవాడుగా ఉన్నాడు, మరి హృదయం యొక్క వాంఛలు తీర్చేవాడుగా ఉన్నాడు, మన మరి న్యాయం తీర్చేవాడుగా ఉన్నాడు. ఇటువంటి మంచి దేవుణ్ణి మనం కలిగి ఉన్నాం. ఆ 10 తలంపులు ఆయన మన ఎడల చూపిన ప్రేమ, ఈ మూడు అవసరాలు తీర్చేటువంటి అనుభవాలు ఇవన్నీ గుర్తు తెచ్చుకొని ప్రభువులో లోతైన భక్తితో మరి సాగిపోతూ నిత్యత్వం వరకు ఆయన మన నడిపించే దేవుడు కనుక ఆయన చేయి పట్టుకుని నేను నీ కుడి చేయి పట్టుకొనుచున్నాను అని మరి యెషయా 41లో మనం చూస్తాం. ఆయన భయపడకు, నీకు సహాయం చేస్తే చేయవాడు నేనే, కుడి చేయి పట్టుకొనుచున్నాను అంటే ప్రజెంట్ టెన్స్. ఆయన మనతో ఇప్పుడు ప్రస్తుతం కూడా ఆయన మన కుడి చేయి పట్టుకొని నడిపించే దేవుడు. లోకం ప్రేమలన్నీ కూడా వ్యర్థమే అని మనం అనుభవింపూర్వకంగా గమనించగలం. ప్రార్థనాత్మ కలిగిన వారమే ప్రభువులో జీవిస్తూ ముందుకు సాగిపోదాం. విశ్వాస జీవితంలో అంచెలంచెలుగా ఎదుగుదాం. అట్టి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించుగాక. ఆమేన్.